అదేవిధంగా ప్రతి ఎండార్స్మెంట్ ఇచ్చే ముందుగా ప్రతి అర్జీని కూడా రిజిస్టర్ చేయాలి. అందరు తహసీల్దార్లు గుర్తుపెట్టుకోండి, రిజిస్టర్ చేయాలి, ఎండార్స్మెంట్ ఇవ్వాలి, లేదా రిజిస్టర్ చేసి పెండింగ్ ఉంటుంది. ఆ క్ర- ఆ క్రమంలో చేయండి. మీరు కూడా బిగిన్ చేసుకోండి. మీ ఎడ్లపాడు రిక్వెస్ట్ ఎవరు ఉంటే రండి.
పెన్షన్ ఒకరు ఉన్నారుగా, పెన్షనా? పెన్ ఇవ్వు నాకు కిరణ్ పీడి గారు చెప్పు. ఏ పెన్షన్? సదరం ఉందా? సరే, అయి నాకు ఇవ్వండి, పీడి గారికి ఇవ్వండి. మీది?
నాలుగేళ్ళు పింఛన్ వస్తుందమ్మా.
ఆ?
నాలుగేళ్ళు పింఛన్ వస్తుంది.
ఓకే.
నాకు పక్షవాతం వచ్చిందమ్మా. ఆరు వేలు రావాలి. డాక్టర్ గారు
బెడ్ రిటర్న్ ఆరు వేలు.
డాక్టర్ గారు సంతకం పెట్టింది.
సదరం లేదా?
ఉందా? ఇదేనమ్మా.
ఇది కాదు సదరం. సదరం ఉందా?
ఉందమ్మా.
చూపించు.
చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ రోజు రాష్ట్రం మొత్తం మీద, అదేవిధంగా మన పల్నాడు జిల్లాలో ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్క చోట గ్రామ సభలు నిర్వహించబడుతున్నాయి. సో అక్కడ కూడా రైతులు మరి శ్రామికులందరూ పాల్గొని అక్కడ ఉన్నటువంటి ఈ చట్టం యొక్క పూర్తి వివరాలను తెలుసుకొని మరి దీనికి సంబంధించి సిద్ధంగా ఉండాలి. అంతేకాకుండా కూలీకి సంబంధించి అమౌంట్ లేట్ అయినట్లయితే వాళ్ళ నిరుద్యోగ భృతి హక్కు అనేటువంటిది స్ట్రిక్ట్గా అమలు చేయబడుతుంది ఈ కొత్తగా మార్పు చెందినటువంటి స్కీమ్లో. కాబట్టి మీరు మిగిలిన విషయాలను మీ గ్రామ పంచాయతీ దగ్గర కానీ తర్వాత మండల పరిషత్ ఆఫీసులో కానీ కనుక్కున్నట్లయితే మిగతా వివరాలు కూడా తెలపడం జరుగుతుంది. ఇది ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అమల్లోకి వస్తుంది కాబట్టి మరి అంతలోపు మళ్ళీ ఈ స్కీమ్ గురించి సంపూర్ణమైన వివరాలు కూడా తెలియజేయడం జరుగుతుంది. బాబా, పాంప్లెట్స్ అందరికీ ఇవ్వండి, ఇక్కడ ఉన్న వాళ్ళకు ఆ పాంప్లెట్స్ ఇవ్వండి.
వస్తున్నారు నాయన. రండి.
కూర్చోండి, దయచేసి. డివిజన్ వైజ్గా, మండలం వైజ్గా మీ అర్జీలు పరిశీలించడం జరుగుతుంది. మీరందరూ దయచేసి కూర్చోవాలి.
కంపల్సరీ ఏర్పాటు చేశారు. ఏ రోజు అలా దయచేసి అర్జీదారులు కూర్చొని కూర్చుంటే మాట్లాడతారు. ముందయ్యమ్మ ప్రతి వాళ్ళు కూర్చోండి బాబు, ఇది తీసుకురండి. ఇది.